వచ్చే నెల 9వ తేదీన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్న సందర్భంగా సంగారెడ్డి పట్టణ కేంద్రం జిల్లా కోర్టులో జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోక్ అదాలత్ ద్వారా పెండింగ్లో ఉన్న కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకోవచ్చని, ప్రజలకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని అన్నారు. మార్చి 9న నిర్వహించే లోక్ అదాలత్ను విజయవంతం చేయాలని న్యాయవాదులు, బ్యాంక్ ఆఫీసర్లు, పోలీస్ సిబ్బంది లోక్ అదాలత్కు సహకరించి ప్రజల్లో అవగాహన కల్పించాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా న్యాయమూర్తులు జి సుదర్శన్, సునీత రవీంద్రారెడ్డి, కృష్ణార్జున, లావణ్య, హనుమంతరావు, లక్ష్మణ్ చారి, అనిత దామోదర్ రాపోల్, పట్లోళ్ల తేజశ్రీ పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు మరియు రాష్ట్ర హైకోర్టు వారి యొక్క ఆదేశానుసారం ఈ వచ్చే మార్చి 9వ తారీఖున జాతీయ లోక్ అదాలత్ అనేది మన జిల్లా న్యాయకోర్టులోను, జిల్లా న్యాయస్థానంలోను, అదేవిధంగా జహీరాబాద్, నారాయణఖేడ్, జోగిపేటలో ఉన్న న్యాయస్థానాల్లో జరుగుతుంది. ఈ లోక్ అదాలత్ వల్ల ప్రజలకు ఉన్న లీగల్ సమస్యలకు శాశ్వత పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ఈ లోక్ అదాలత్ను ఉపయోగించుకొని ప్రజలు తమ యొక్క విలువైన సమయాన్ని, విలువైన ధనాన్ని ఆదా చేసుకోవచ్చు. అదేవిధంగా లోక్ అదాలత్లో కనుక రాజీ అయితే దాని మీద ఎలాంటి అప్పీలు ఉండదు. ఒక సమస్యకు శాశ్వత పరిష్కారం అనేది దొరుకుతుంది. అదేవిధంగా చిన్న చిన్న నేరాలు కూడా, రాజీ పడదగినటువంటి నేరాలు ఉంటాయి, పోలీస్ కేసులు, అవి కూడా మీ కుటుంబ సభ్యులతోటి, పోలీసు వారితోటి, మీ న్యాయవాదులతోటి సంప్రదించి రాజీ చేసుకుంటే మీరు ఆ కేసు నుంచి విముక్తి పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి రేపు వచ్చే మార్చి 9 నాడు జరిగే జాతీయ లోక్ అదాలత్లో మీరందరూ కూడా విస్తృతంగా పాల్గొని మీకున్నటువంటి న్యాయపరమైన సమస్యలను, కేసుల్ని లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకొని శాశ్వతంగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడాలని చెప్పేసి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున మీ అందరికీ ఈ పత్రికాముఖంగా, తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you.
Traffic చలానా కేసులు, తర్వాత క్రిమినల్ కాంపౌండబుల్ కేసులు, పోలీస్ కేసెస్, సివిల్ కేసులు, ఈ విధంగా అనేక రకాలైన కేసులు మొత్తంగా 14,107 కేసులు జిల్లా వ్యాప్తంగా పరిష్కరించుకోవడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్రంలో మనము 15వ ప్లేస్లో ఉన్నాము. ఈసారి ఇంకా ఈ 14,000 కంటే మించి ఎక్కువ కేసులు చేయాలని చెప్పేసి మనం టార్గెట్గా పెట్టుకొని ఇప్పుడు జిల్లాలో ఉన్న అందరి న్యాయాధికారులతో సమీక్ష నిర్వహించి, అదేవిధంగా పోలీస్ అధికారులతోటి, రెవెన్యూ వాళ్ళతోటి, మరి మిగతా న్యాయవాదులతోటి, బార్ అసోసియేషన్స్ తోటి, వాళ్ళందరి సహకారంతో ఈ వచ్చే లోక్ అదాలత్ కూడా దిగ్విజయం చేయాలని చెప్పేసి ఈ సన్నాహక సమావేశం అనేది మొదటగా మీ పత్రికా సమావేశంతో ప్రారంభించడం జరిగింది. And I request all the print and electronic media to give wide publicity with regard to the Lok Adalat. వచ్చే లోక్ అదాలత్ గురించి ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో విస్తృత ప్రచారం కలిగించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. గతంలో కూడా మీరు చాలా బాగా చేశారు మా కార్యక్రమాలన్నీ. ఈ కార్యక్రమాలు విస్తృతంగా ప్రచారం చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే ప్రజలకు వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు తెలుస్తాయి. దాని ద్వారా త్వరితగతిన వాళ్ళు న్యాయం పొందడానికి, తక్కువ ఖర్చుతోటి తొందరగా న్యాయం పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క సమాచారం ప్రజలకు చేరాలంటే ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి మొదటి సన్నాహక సమావేశం అనేది మీ ద్వారానే మొదలుపెట్టాము. మీరు అందిస్తున్నటువంటి సహకారానికి న్యాయ సేవాధికార సంస్థ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కేసు వేసుకుంటాడు. కోర్టులో కేసు వేసుకున్న తర్వాత ఇన్సూరెన్స్ వాళ్ళు వచ్చి దాన్ని అపోజ్ చేస్తారు. అలా కాకుండా మనము రాజీ మార్గం ద్వారా పరిష్కారం చేస్తే త్వరితగతిన వాళ్ళకి కాంపన్సేషన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళ కుటుంబం మంచిగా స్థిరపడటానికి అవకాశం ఉంటుంది లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.